హలో అందరికీ, మా స్టైల్ రాజ్మా కర్రీ అయితే చూడండి ఇలా చేశాను. ఎలా ఉందో చూసి బాగుంటే మీరు కూడా చేసుకొని తిని కామెంట్ అయితే చేయండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అయితే పెట్టుకున్నా. కుక్కర్ ఎందుకు పెట్టానంటే రాజ్మా అనేది నానబెట్టాను, ఒక 3-4 అవర్స్ బ్యాక్ నానబెట్టాను. గిన్నెలో వేస్తే గిన్నెలో చేసామనుకో తొందరగా ఉడకదు, అందుకని అయితే కుక్కర్ పెట్టాను. దీంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను, గరం మసాలాలన్నీ వేసాను, పచ్చిమిర్చి వేసాను, ఉల్లిపాయ కొత్తిమీర రెండు కలిపిన పేస్ట్ అయితే వేసాను. మిక్సీ చేశానండి. ఇది పేస్ట్ చేసుకుంటే ఏంటంటే గ్రేవీ చిక్కగా వస్తుంది, అందుకని అయితే పేస్ట్ చేసిన. టమాటా కూడా మిక్సీ చేసి ప్యూరీ చేసుకున్నా. ఇందులో కరివేపాకు కొత్తిమీర అయితే వేసాను. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే ఉల్లిపాయ బాగా మంచిగా మగ్గుతుంది. కూరకు సరిపడా వేయలే, కొద్దిగా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్టు వేసి మంచిగా కలుపుకోవాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. కొద్దిసేపు అయితే మూత అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే ఉల్లిపాయలు బ్రౌన్గా కొంచెం మగ్గడానికి. ఇంకా ఉల్లిపాయలు అయితే మగ్గాయి. ఈ మగ్గిన తర్వాత అయితే మంచిగా కలుపుకొని టమాటా ప్యూరీ అయితే ఇందులో వేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసుకున్నాక మంచిగా ఉడికేంత వరకు అయితే మగ్గియాలి. టమాటా ప్యూరీని మంచిగా మగ్గిస్తేనే టేస్ట్ ఉంటుంది. ఇదైతే కస్తూరి మేతి. కస్తూరి మేతి ఎందులో వేసుకున్నా బాగుంటుంది. మూత పెట్టి బాగా మగ్గించాను. బాగా మగ్గింది. టమాటా ప్యూరీ కూడా బాగా మగ్గింది. ఇప్పుడైతే రాజ్మా వేసుకుందాము. రాజ్మా వేసుకొని బాగా కలిపి కొద్దిగా అయితే వాటర్ పోసుకుందాము. కారము ఉప్పు వాటికి సరిపడంత అయితే వేసుకోవాలి. మేమైతే ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ అయితే వేసుకున్నాము. కారం చెప్పడం ముందైతే మిస్ అయ్యాను. కారం ఉప్పు వేసుకున్న తర్వాతనే వాటర్ వేసుకోవాలి. మాకైతే గ్రేవీ కావాలని కొద్దిగా అయితే వాటర్ ఎక్కువ పోసుకున్నాము, ఎందుకంటే అన్నంలోకి అదే చపాతీ పూరీకి అయితే కొద్దిగా ఇంకా టిక్కుగా ఉండాలి అంటే వాటర్ కొద్దిగా తక్కువ పోసుకోవాలి. ఒక 5-6 విజిల్ వచ్చేంత వరకు అయితే స్టవ్ మీద పెట్టుకోవాలి.
అంతే, 5-6 విజిల్ వచ్చిందనుకో, విజిల్ తీసేసి ధనియాల పొడి కొంచెం కలుపుకొని ధనియాల పొడి, కొత్తిమీర వేసేసేయాలి. ఫినిషింగ్ టచ్ ఇంతే. రాజ్మా కర్రీ అయితే రెడీ అయిపోయింది. అన్నంలోకి అయితే మేము తిన్నాము. తిన్న తర్వాతనే ఈ వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇచ్చాను. అందుకని చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. తినక ముందుకే చెప్పారని అనుకున్నారు, తిన్నాక వాయిస్ ఓవర్ ఇచ్చాను కాబట్టి టేస్ట్ అయితే బాగుంది. మటన్ చికెన్ కర్రీ లాగా ఉంది. పూరీకి చపాతీకి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. అన్నంలోకి కూడా చాలా బాగుంది. అన్నంకైతే కొద్దిగా గ్రేవీ కావాలి కాబట్టి కొద్దిగా గ్రేవీ చేశాను. పూరీకి దానికైతే చపాతీ.